హాయ్ వ్యూవర్స్, ఈరోజు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో అరటి తోటలో ఉన్నాం మనం. రైతు ఇక్కడ ఉన్నాడు. రైతుతోటి అరటి తోటలో ఏ విధంగా లాభం ఉంది, అదేవిధంగా నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, లాభాలు ఏ విధంగా ఉన్నాయి, పంటకాలం ఎన్ని రోజులు, అది అన్న మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
కిట్టన్న.
పిట్టనన్న? కిట్టనన్నా పిట్టనన్నా?
కిట్టన్న.
కిట్టన్న. కిట్టన్న, ఇప్పుడు మీరు అరటి సాగు చేస్తారు కదా, మొత్తం ఇది ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం 6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు. ఇప్పుడు ఒక్కసారి చెట్టు ఇది ఒక పంట తీసేసారు కదా, ఇది ఒక పంట తీసేసింది.
తీసేసినాను.
ఇప్పుడు ఒక్కసారి మీరు పెడతారు కదా మొక్కని, ఎన్నిసార్లు వస్తుంది ఇది?
అదే 5 మాటలు కానీ పెట్టుకోవచ్చు పెట్టుబడి పెట్టుకుంటే.
5 సార్లు. ఇదే అలా పక్కల చెట్టు వచ్చింది తీసేయాలా, మళ్ళీ పక్కల పిల్లకి వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు ఆ పిలక ఉంది కదా, దాన్ని అవెల్లా తీసేసి అదొకటి పెట్టుకోవాలి.
అవును, అదొకటి పెట్టుకోవాలి,
అది అయిపోతే కదా అది వస్తుంది.
అది వస్తుంది.
అట్లా.
ఇప్పుడు ఇది పంటకాలం, ఇప్పుడు పిలక ఇలా పిలక ఈ రోజు పెరుగుతుంది కదా, ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇప్పుడు ఇది?
ఇది ఒక 5 నెలల కల్లా వస్తుంది.
5 నెలల కల్లా పంట వచ్చేస్తుంది.
జనవరి లాస్ట్ కల్లా వస్తుంది.
ఇప్పుడు ఇది ఏ నెలలో పెట్టారు మీరు పిలక?
పిలకనా?
పిలకని ఏ నెలలో పెంచారు? ఇప్పటికి 2 నెలలు నా పిలకని పెంచబట్టి?
ఇది మూడో నెల.
మూడో నెల, జనవరి కల్లా అంటే ఇప్పుడు 8 నెలలు, 4 నెలలు, 10 నెలల పంట, 9 నెలలు.
3-4 నెలలు అయింటలే. 9 నెలలు.
ఇంకా అది గొల్ల ఇడవలే కదా?
ఇరవై అక్కడ ఇస్తుంది. ఇది ఒక ఎకరా ఒక బిట్టు వెనక పెట్టినాం.
ఎక్కడ ఇడుస్తుంది? అక్కడ వెళ్దామా?
అక్కడ ముందర వెళ్తుందిలే, నేను ఇంకా పోవాలి పని ఉంది.
మనదేనా? ఓకే ఓకే సరే.
నేను ఇంటికి వెళ్ళాలి.
అది అక్కడ ఇడుస్తుంది కదా, ఇది వెనకేసినావు కాబట్టి ఇది ఇడవలేదు. ఎంత సైజ్ పండు సైజే ఉంటుంది ఇది?
ఇది
పండు సైజ్ ఎంత పెద్ద ఉంటుంది?
సైదా బాగా జనడు ఉంటుంది.
జానడు ఉంటుంది. ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి? ఎన్ని పండ్లు, ఎన్ని డజన్లు వస్తాయి?
చెట్టుకు ఒక 15, 12 డజన్లు వస్తాయి.
15, 12 డజన్లు వస్తాయి. ఇప్పుడు ఒక తోట ఒక ఎకరకాడ ఎన్ని డజన్లు రావచ్చు అందాదా?
ఎకరాకి 1300 చెట్లు.
చెట్లు 1300. సరే, ఇప్పుడు మీరు డజన్ లెక్క ఏమమ్మారు? డైరెక్ట్
అమ్మము మేము మామూలు టన్నేజీ.
టన్ లెక్కలనే అమ్ముతారు. ఎట్లా టన్ ఎట్లా అవుతాయి? ఎకరాకి ఎన్ని టన్నులు వస్తుంది?
టన్ ఎకరాకు 20 కాడ నుంచి 25.
25 టన్నులు వస్తుంది. టన్ రేట్ ఎంత అవుతుంది?
టన్ను రేటు ఉంటే 20, 15.
20,000, 15,000. మంచి రేట్ ఎంత? 20,000,
మంచి రేటు 20, 25 ఉంటే రైతుకు బాగా గిట్టుతుంది.
25 ఉంటే మంచిగా గిట్టుతుంది. ఇప్పుడు 25,000 టన్ అంటే ఎన్ని టన్నులు వస్తుంది? 25 టన్నులు వస్తుంది ఎకరకాడ?
20, 25.
అంటే 3 లక్షల పంట, 3 లక్షలది ఎకరకాడ.
3 లక్షలు.
పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది?
పెట్టుబడి 1,20,000, 30,000 వస్తుంది.
1,50,000 వేసుకో.
1,50,000 అనుకో, గుత్తా గిత్తా పెట్టుబడి.
1,50,000 అయినా, 1,50,000 అయినా 1,50,000 మిగులుతాయి.
1,50,000 కావచ్చు. గుత్తా 50,000 గుత్తా ఎకరా.
అంటే గుత్త అంటే ఇది మీ ఓన్ పొలం కదా,
నేను కౌలుగా తీసుకున్నా.
కౌలు చేస్తున్నారు. అది ఓన్ పొలం అయితే మీకు తక్కువ అంటే ఈ కౌలుకు చేస్తారు కదా, కౌలుకు ఎంత ఇస్తారు ఎకరా కాడ?
30 ఏళ్ళ. ఎకరాకు 50,000 గుత్త.
ఎకరాకి
40 కా నుంచి 45,000, 50 లాస్ట్.
50,000 గుత్త. ఎంత ఇస్తారన్న ఎకరా కాడ మీరు ఆయనకు? 50,000 ఇస్తారు కదా?
ఇస్తాం.
ఇప్పుడు 50,000 ఆయనకి ఇవ్వాలి, ఈ మొక్కలకు ఓ లక్ష రూపాయలు, మొక్కలు వచ్చి పెట్టుబడి వచ్చి మొత్తం 1,50,000 రూపాయలు.
అయిపోయింది.
ఓ 1,50,000 మిగులుతాయి అంతే.
ఆ రేటు పోతే అది మిగిలేది.
ఆ రేటు తక్కువ పోతే మిగిలదు.
తక్కువ పోతే ఓ 50,000, లక్ష లోపల.
మీకు అరటి ఎన్ని నెలల సంది అనుభవం ఉంది?
నాకు దాదాపు అంటే ఒక 8 ఏళ్ళు, 10 ఏళ్ళ అనుభవం ఉంది.
8-10 ఏళ్ళ సంది అరటే కంటిన్యూ చేస్తారు.
ఏటా 2 ఎకరాలు, 3 ఎకరాలు అట్ట.
3 ఎకరాలు వేస్తారు. మిగతా వరి నాటుతారా?
3 ఎకరాలు వేసినాను.
ఎంత మిగిలింది? నిరుడు వేసారు కదా.
అంటే ఇది బాగా కాయతో ఉన్నప్పుడు ఇది ఎకరా పడిపోయింది.
పడిపోయింది రేటు.
బాగా పంట రేటు కోసేటప్పుడు గాలి వచ్చి తోటనే పడిపోయింది.
తోట పడిపోయిందా?
50,000 వచ్చినాయి ఒక ఎకరాకు. 1,50,000 పెడితే 50,000 వచ్చినాయి.
అంటే మొత్తం లాసే కదా?
మొత్తం సన్నవి కొట్టుకపోరు కదా వాళ్ళు.
పెద్ద
గొల కాయ సైజు కొద్దీ కొట్టుకుపోతాడు.
ఇప్పుడు పెద్ద అయ్యేటకే, ఇప్పుడు అప్పుడు పోయినసారి లాస్ వచ్చింది కదన్నా?
లక్ష లాసే దీని మీద.
అంతకుముందు?
అంత ముందుకు వచ్చుంటుంది ఇంకా మా లక్ష.
ఓ ఎకరా కాడ ఓ 1,50,000 మిగిలిలేదా?
ఎకరాకు లక్ష అన్ని పోయి ఓ లక్ష మిగులుతాయి.
లక్ష మిగులుతాయి ఎకరా కాడ అన్ని పోవంగా.
అన్ని పోంగా.
దీని పంట కాలం 9 నెలలు.
9 నెలల కల్లా కోత పడుతుంది.
దీనికి కావాల్సిన ఎరువులు ఏమేస్తారు?
ఎరువులు ఇవే పొటాసు, యూరియా, డిఏపి.
అవే. డిఎఫ్ఏ.
డ్రిప్ మందు ఇస్తాం.
డ్రిప్ మందులు కానీ ఇస్తారా?
18-0.
18-0.
చాలా ఉన్నాయి రకాలు దీనికి. ఒక 25 కేజీల, ఈ 10 కేజీల ప్యాకెట్ వచ్చేసి 2500 అది.
ఆహా.
డ్రిప్పులు వచ్చేది.
డ్రిప్పులేసే మందు.
కాయ బాగా రాని.
కాయ సైజు ఊరుతుంది.
సైజు ఊరనికి, జంపు, కాయ టైట్ కానీ.
టైట్ కానీ. ఇది ఫ్రెండ్స్ అన్న అన్నట్టు దీనికి అన్ని రకాల పెట్టుబడి పెడితే కొంత మిగులుతా అంటుండు.
మిగులుతుంది.
లేకపోతే లాస్ అంటారు. ఒకవేళ
ఒకవేళ దాని టైం వచ్చి గాలి కొట్టింది అనుకో,
క్రాప్ వాన గాలి ఇట్లా క్రాప్ ముందల వాన గాలి స్టార్ట్ అయితే మొత్తం పంట అంతా పోతుంది. అప్పటికి మాకు ఏది మిగలదు.
మిగలదు, చేతి నుండి పడుతుంది.
చేతులనే పడుతుంది. 1,50,000 వస్తున్నా 50,000 ఉడక మిగిలేదు, కష్టం అంటారు.
ఇప్పుడు దీనికి 1,50,000 పెడితే 50,000 వచ్చినాయి. బాగా పంట కోతకు వచ్చినప్పుడు.
కోతకు వచ్చినప్పుడు గాలి వాన వచ్చి తోట పడిపోయింది.
పడిపోయా. ఇది ఇప్పుడు ఏమో మళ్ళా రెండో పిల్లంగా. తిన్నప్పుడు నా వల్ల తిన్నప్పుడు తిన్నామనుకో, పెట్టుబడి బాగా ఆడ వడ్డీకి తెచ్చుకునేటివి ఇవి అవి అన్నీ నెత్తిన పడతాయి ఒకసారి.
తిన్నప్పుడు. ఒక్కొక్కసారి.
దాని టైం అది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. ఎవరికైనా వారికి అవసరం వస్తుంది. ఎవరు ఏ విధంగా చేస్తారో తెలిసిపోతుంది వ్యవసాయం.
రేటు ఉండి పంట బాగా టయానికి వచ్చింది అనుకో, గాలి లేకుండా గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాట్లే. సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్.